ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కౌన్సిలింగ్ ఆధ్వర్యంలో ఈ రోజు మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ వెంకటాపురం విలేజ్లో అనురాగ్ యూనివర్సిటీ దగ్గర ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ధర్నా నిర్వహించడానికి కారణం ఎస్టీ హాల్లో నిర్మాణం చేసి చెరువులు, కుంటలు ఆక్రమించి బోలు అంతస్తులు భవన నిర్మాణాలు నిర్మిస్తున్న విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న అనురాగ్ విద్యా సంస్థ సమస్యలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అనురాగ్ యూనివర్సిటీ ముందు ఈ కార్యక్రమంలో అఖిల భారత విద్యార్థుల సంఘం, All India Student Federation Telangana State Council పాల్గొన్నారు.
Reddy! Down, down, Palla Rajeshwar Reddy! Down, down, Palla Rajeshwar Reddy! విద్యార్థి జీవితం
అధికారులను మోసం చేసిన అనురాగ్ యూనివర్సిటీ అధికారులపై వెంటనే ప్రజలను, విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేసిన అనురాగ్ యూనివర్సిటీ వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలి. అనురాగ్ యూనివర్సిటీ వారిపై వెంటనే. We want justice! We want justice! We want justice! చెరువులు, కుంటలు కబ్జా చేసి విద్యా సంస్థలు నిర్వహిస్తున్న అనురాగ్ యూనివర్సిటీ వారిపై వెంటనే సంస్థలపై వెంటనే చర్యలు తీసుకోవాలి. అనురాగ్ విద్యా సంస్థల వారిపై వెంటనే. అక్రమంగా బఫర్ జోన్ ఎఫ్ఎన్టీలో నిర్మాణాలు చేసిన అనురాగ్ విద్యా సంస్థలపై వెంటనే కాపాడాలి. విద్యార్థుల భవిష్యత్తును వెంటనే కాపాడాలి. విద్యార్థుల భవిష్యత్తును వెంటనే. విద్యార్థుల జీవితాలు వెంటనే. ప్రజలను, విద్యార్థుల మోసం చేసిన అనురాగ్ యాజమాన్యాన్ని వెంటనే. యాజమాన్యాన్ని మోసం చేసిన అనురాగ్ యాజమాన్యాన్ని వెంటనే.
దాంతో పాటు చదువుకున్న విద్యార్థులు చెల్లించినటువంటి ఫీజులను ఇలా వాపసు చేయాల్సిన అవసరం లేదు. ఈ రోజు పల్లా రాజేశ్వర రెడ్డి గారు 10 సంవత్సరాల కాలంలో ఈరోజు విద్యార్థులను మోసం చేశారు. అదేవిధంగా.